కొన్ని సెట్స్‌లో కొంతమందే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకో కొన్ని సెట్స్‌లో చాలా మందుంటారు. అంతమందిలో సిగ్గనిపించిందా? లేకపోతే లేదు నేనెవరిని పట్టించుకోను, నా సీన్ నేను చేయాలి అనుకునేవాడివా?
లేదక్క. ఓన్లీ మదర్, ఫాదర్, చెల్లి, ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర సిగ్గు, అన్‌కంఫర్ట్ ఉంటది గానీ, ఏమో మరి.
<laughs> ఎందుకు? అంటే వాళ్ళే గదా! చిన్నప్పటి నుంచి నీకు సపోర్ట్ చేసేది.
ఆ! అవునవును. <smacks lips> అంటే చిన్నప్పటి నుంచి కలిసున్నాం. బాగా క్లోజ్ గాబట్టే ఆ!
చూస్తే ఎక్కడ అమ్మో! అనిపిస్తా. <chuckles>
ఆ! అహా! అన్‌కంఫర్ట్‌నెస్ ఉంటది.
ఆ!
తెలియనోళ్ళు అప్పుడప్పుడే పరిచయమైనోళ్ళు ముందు ఎవరి ముందైనా చేసేయగలను.
హ్మ్.
ఎంతమందున్నా గూడా.
ఓకే.
హ్మ్.
ఈశ్వరీరావు గారితో ఆహ్, లైక్ నీ జర్నీ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
<clears throat> హ్మ్.
తనెట్లా మాటలు కానివ్వండి, రిసీవ్ చేసుకోవడం కానివ్వండి, ఎట్లా బిహేవ్ చేసారక్కడ?
తనతో మాకు టూ డేస్ షూట్ అయిందక్క.
ఓకే.
సో, అప్పుడు గూడా పెద్ద యాక్టరు <smacks lips> అన్నట్టు బిహేవ్ చేసేది కాదు మ్యామ్.
హ్మ్.
సో, అంటే కోఆర్డినేషన్ బా కుదిరేది.
ఓకే.
ఒక సీన్ చేస్తున్నప్పుడు తనొకటి ఈ ముద్ద తినిపించేటప్పుడు నేను ఇ ఇలా తినిపిస్తా. నువ్వు వెంటనే తినేయి.
ఓకే.
నేను ఈడికి టూ సెకండ్స్‌లో తినిపిస్తా. ఆ లోపు నువ్వు అది తినేసి మళ్ళీ ఇది క్యాచ్ చెయ్యి అన్నట్టు ఒక కోఆర్డినేషన్ చెప్పడం.
ఓకే.
కెమెరాలు ఇట్లా బావుంటది, ఇలా బావుంటదని చెప్పడం. సో, మొత్తం సీన్ రావడానికి అందరం సీన్ మంచిగా రావడానికి అందరం కష్టపడేవాళ్ళం అలా కోఆర్డినేషన్‌తో.
ఆ! ఇంకొకటి, ఇంకొకటి కూడా అడిగేవారంట నీకు ఏ కర్రీ కావాలి?
అవునవును.
ఎట్లా నీకు ఏ కర్రీతో తినిపించాలి?
కరెక్టే. ఆ! ఆ!
ఆ!
<smacks lips> అంటే అదే ఆ సీన్‌లోనే డిఫరెంట్ కర్రీస్ పెట్టినప్పుడు ఏ కర్రీ కంఫర్టబుల్ ఉంటావు నువ్వు?
హ్మ్. హ్మ్.
ఎంత ముద్ద పెడితే నువ్వు యాక్టింగ్ <smacks lips> ఇంకా ఇంప్రూవ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయగలవు అన్నట్టు ప్రతీది అడిగి అవతల ఆర్టిస్ట్ కూడా మంచిగా రావాలి అన్నట్టు చూసుకునేవాళ్ళు మ్యామ్.
మాట్లాడతావు బావుండు. హ్మ్. ఓకే. అంటే 'జగపతి బాబు' గారితో మీకిది సెకండ్ మూవీ. <smacks lips> ఎందుకంటే ఆయన ఆల్రెడీ వేరే మూవీలో మీరు చైల్డ్ క్యారెక్టర్ చేశారు.
హ్మ్. పరంపర. ఆ!
ఆ! సో, ఎలా ఉంది? తనతో ఏమైనా సీన్స్ ఉన్నాయా ఈ మూవీలో మీకు?
అన్ ఆ!
చిన్నప్పుడువి.
అంటే యాక్చువల్‌గా 'పరంపరలో' కలవలేదక్క.
హ్మ్.
'సలార్‌లో' ఛాన్స్ వచ్చింది. బట్ నేనప్పుడు వేరే షూట్‌లో ఉన్నా.
అయ్యయ్యో!
అమలాపురంలో ఉన్నా.
ఓకే.
సో, అప్పుడు ఇలా జగపతి బాబు గారితో సీన్ రా అంటే, మరి కుదరదన్నా ఇట్లా కమిట్మెంట్ ఇచ్చేసా ఈళ్ళకంటే, అప్పుడు నా డూప్‌ని పెట్టి చేపిచ్చారు ఫస్ట్.
హ్మ్. ఆహా! డూపులు.
హ్మ్.
<laughs> ఓకే.
డూప్‌ని పెట్టి చేపిచ్చారు. ఏది సార్ క్లోజప్.
ఓకే.
మళ్ళీ నేనొచ్చి కంటిన్యూస్ సెకండ్ షెడ్యూల్‌లో నాది మొత్తం తీస్తున్నప్పుడు నా క్లోజప్ తీసుకున్నారు.
హ్మ్.
అలా.
నువ్వనుకున్నావా అసలు అనవసరంగా మిస్ అయ్యా. ఫస్ట్ సినిమాలో నేను కలవలేదు. ఈ సినిమాలో కూడా మిస్ అయ్యాను.
అనుకున్నా బట్ ఎప్పటికప్పుడు కలుస్తా ఒకే ఇండస్ట్రీ కదా అని అలా.
ఓకే. ఓకే. అంటే ఆహ్, షూట్స్ జరిగేటప్పుడు అంటే 'prabhas' గారిని మీట్ అవ్వడము, లేదా 'prithviraj' గారిని మీట్ అవ్వడము, ఆహ్, మీ షాట్ జరిగేటప్పుడు పక్క పక్కన ఏవైనా వాళ్ళ షాట్స్ సో, అలా ఏమైనా జరిగాయా?
లేదక్క. నాకు తెలిసి మా షూట్ జరిగేటప్పటికి వాళ్ళది ఎప్పుడో అయిపోయింది.
ఓకే.
వాళ్ళ షెడ్యూల్ గాని, వాళ్ళ షూట్ అంతా ఎప్పుడో అయిపోయింది.
హ్మ్.
సో, ఎప్పుడు వాళ్ళని Salaar సెట్స్‌లో అయితే ఎప్పుడు కలవలే నేను.
ఓకే.
హ్మ్.
అంటే 'prithviraj' గారి క్యారెక్టర్ చేశారు కాబట్టి ఆయన కూడా మిమ్మల్ని లైక్ డైరెక్ట్‌గా చూసి గాని, మాట్లాడడం కానీ ఇలాంటివి.
హ్మ్. అది జరిగిందక్క. ఎట్లంటే నన్ను ఈ మీరు ఈ సీన్ చూసుంటే థియేటర్‌లో వర్షం సీను, కడియం విసిరేసే సీన్.
అవునవునవును. ఆ!
ఆ సీను తీసాక prashanth neel సార్‌కి బాగా నచ్చేసిన యాక్టింగ్ గాని నేను ఆహ్, రఫ్ కట్ రెడీ అయిన వెంటనే టైమింగ్ కూడా చూసుకోకుండా మిడ్‌నైట్ టూ ఓ క్లాక్‌కి పృథ్వీ సార్‌కి మెసేజ్ పెట్టారు.
ఓకే. హ్మ్.
ఇలా ఈ బాబు మీ చిన్న ఒక సర్ప్రైజ్ ఉంది. ఫస్ట్ అయితే ఒక సర్ప్రైజ్ మీకని మెసేజ్ పెట్టారు.
ఓకే.
తను ఏంటది అని అడగడం అంటే ఈయన రఫ్ కట్ పంపియడం, ఆహ్, ఎక్స్‌ప్లెయిన్ చేయడం.
హ్మ్.
తిను మీ చిన్నప్పటి రోల్ చేస్తున్నాడు. ఇది మీ సీను. తిను ఏ క్యారెక్టర్ అయినా బాగా చేయగలడు. నన్ను నమ్మండి అన్నట్టు ఆహ్, సజెస్ట్ చేశారనమాట.
prashanth neel గారు సజెస్ట్ చేసారు.
హ్మ్.
ఓకే.
prashanth neel గారు పృథ్వీ సార్‌కి స సజెస్ట్ చేశారు.
హ్మ్.
అప్పుడు పృథ్వీ సార్‌కి కూడా నచ్చి నన్ను కేరళకి పిలిపించి స్టోరీ డిస్కషన్ చేసి ఆహ్, అప్పుడు 'lucifer two ఆయన చిన్నప్పటి రోల్‌కి నన్ను క్యాస్ట్ చేసుకున్నారు.
హ్మ్.
అలా జరిగింది ఆయన మీట్ అవ్వడం.
ఓకే.
హ్మ్.
అంటే మాట్లాడావా? లైక్ ఏదైనా?
ఆ! ఆయన డైరెక్షనే కదక్క 'lucifer two'.
మాట్లాడావు.
ఆ!
ఓకే.
మాట్లాడడం అంతా.
ఆహ్, తనెట్లున్నారు మీతో?
తను కూడా చాలా ప్రొఫెషనల్‌గా, జోవియల్‌గా ఉంటారు.
అంతేనా?
హ్మ్.
అంటే సినిమాలో మాత్రం అసలు ఎంత సీరియస్‌గా ఎక్కడ నవ్వడు, ఎక్కడ ఏ అంటే ఎక్కడ ఎట్లా మాట్లాడాలో అంతే మాట్లాడతాడు.
హ్మ్.
ఆహ్, ఎ ఎట్లుండే తనతో బాండింగ్?
సినిమాలో ఇంక అది క్యారెక్టర్ కాబట్టి వాళ్ళ అది తప్పదు.
అంతే ఇంక బయట మాత్రం?
బయట అంత ఫ్రీగా, జోవియల్‌గా ప్రతీది అంటే ఫ్రీగా మాట్లాడతారక్క.
హ్మ్. హ్మ్.
ఏ పెద్ద స్టార్ నేను ఈ అన్నట్టు ఎవ్వరు నేను ఇప్పటివరకు కలిసిన వాళ్ళు ఎవ్వరు అలా లేరు.
హ్మ్.
సో, మాట్లాడడం, ఆహ్, సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేయడం, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పడం ఫ్రీగానే ఉండేవాళ్ళు సార్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు prabhas గారితో ఆహ్, మాట్లాడడం గాని, లేకుంటే ఆయన షాట్ జరుగుతున్నప్పుడు నువ్వక్కడ చూడడము, లైక్ ఈయనే నీకింకో ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పృథ్వీ వ విదేశ్ క్యారెక్టర్ కాబట్టి ఆహ్, లైక్ మాట్లాడడము ఎట్లా ఉంది?
విదేశ్. హ్మ్.
ఏమని అవన్నీ అడిగాడా?
లేదక్క. prabhas సార్‌ని నేను కలవలే.
ఓకే.
ఇప్పటిదాకా కలవలేదు.
హ్మ్.
తను కలిసాడు. చిన్న మాంటేజ్ ఉంటది prabhas సార్‌తో.
ఆ అబ్బాయి కలిసాడు.
ఆ! ఆ అబ్బాయి కలిసాడు.
ఓకే. ఓకే. ఆ అబ్బాయి ఎక్కడ? ఆ అబ్బాయి ఎట్ ఎట్లా సెలెక్ట్ అయ్యాడు?
తను చెన్నై నుంచి అక్క. తను తమిళ్.
హ్మ్.
ఆహ్, వాళ్ళ లాంగ్వేజ్ తమిళ్.
ఓకే.
తను సెలెక్ట్ అవ్వడం గురించి పెద్ద నాకు తెలీదక్క.
అంతేనా?
ఆ!
అతని పేరేమైనా తెలుసా?
విదేశ్.
విదేశ్.
హ్మ్.
అంటే ఒక బాండింగ్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంత అండర్‌స్టాండింగ్‌లో ఉండాలి.
హ్మ్.
అంత మాట్లాడుకోవాలి. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి. ఆహ్, మాట్లాడుకున్నారా మీరు? బానే ఉండేవాళ్ళా?
ఆ! అక్క స్టార్టింగ్ రిహార్సల్స్ అప్పుడు గాని, కాకపోతే కొంచెం లాంగ్వేజ్ బ్యారియర్ కదా!
<laughs> తమిళ్.
ఇంగ్లీష్ ఆ!
ఓకే.
ఇంగ్లీష్‌లో మాట్లాడుకోవడం. ఇంకా సీన్స్ అప్పుడు మాకు కోఆర్డినేషన్ కుదిరిపోయేది.
హ్మ్.
నేను ఇలా చేస్తా, ఇలా చెయ్యి, సీన్ బా వచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అంటే <smacks lips> ఎక్కడ తడబడకుండా పర్ఫెక్ట్‌గా వచ్చేటట్టు ఒక ఫ్లో లాగా ఇద్దరం డిస్కస్ చేసుకునేవాళ్ళం.
హ్మ్. అక్కడ అమ్మ సీన్ దగ్గర తినిపించడము, ఒకటి ఎడ్ల బండెక్కడము, ఆ!
అలా. హ్మ్. హ్మ్.
ఇట్లా ఆయనేదో చిలిపి పని చేస్తూ నువ్వు ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం ఇవే తప్ప ఎక్కడ చూసినా సీరియస్‌గానే మీ లుక్కు.
హ్మ్.
ఆయనదైతే ఇంకా దారుణం.
ఆ! <chuckles> అవునవును.
<laughs> అసలా ఇంకొకటి అదే యుద్ధం జరుగుతది చూసావా?
ఆయనది ఫుల్ సీరియస్ ఉంటది. ఆ!
<smacks lips> ఆహ్, లైక్ మీరు ము ముక్కు పుడక కోసం వెళ్తారు స్టార్టింగ్ సీన్‌లో.
ఆ! ఆ! హ్మ్.
సో, సో, అట్లా య అక్కడ ఎట్లా జరిగింది షూట్?
అది యాక్చువల్‌గా ముందు వేరే సీన్ షూట్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత పోస్ట్‌పోన్ అయ్యాక సినిమా దాన్ని చేంజెస్ చేసి ఇప్పుడు థియేటర్‌లో ఉన్న సీన్ చేశారనమాట.
ఓకే.
సో, అది కూడా చాలా బాగా జరిగిందక్క షూట్.
అంటే చేంజ్ చేసారా ఆ సీను?
హ్మ్. Little bit.
Okay. Little bit okay.
ఆ కోర్ ఎలిమెంట్ మొత్తం అదే ఉంచారు. ఆ వైర్ అదంతా.
హ్మ్.
బట్ అక్కడ జరిగే సర్కమ్‌స్టాన్సెస్ అన్నీ మార్చారు.
హ్మ్.
సో, అలా ముందు వేరే ఉండే, ఇప్పుడు కొంచెం ఇవన్నీ మారాయి.
అంటే ఆయన గురించి నీకు ఫస్టే తెలుసు. అంటే ఇట్లుంటాడు. అంటే మాకు సినిమా చూస్తున్నంత సేపు ఆయన ఇట్లుంటాడు, చిన్నప్పటి నుంచి అట్లుంటాడు అనేది తెలీదు. బట్ నీకు అంతకు ముందు నుంచి ఒక ఐడియా ఉంది.
హ్మ్. అవును.
<smacks lips> తను ఎలాంటోడు అని.
హ్మ్.
అంటే మీకు ఈ కాన్సెప్ట్‌లో అంటే స్క్రిప్ట్‌లో చెప్పారా? లేకపోతే ఎట్లా ఎట్లా తెలిసింది నీకు? జస్ట్ చెప్పారా నీకు ఇలా ఉంటది ఆయన క్యారెక్టర్ అని?
ఆ! చెప్పారు అక్క. Prashanth Neel సార్ కూర్చోబెట్టి చెప్పారు కదా! స్టార్టింగ్ ఫస్ట్ డే అప్పుడు.
హ్మ్.
ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరి క్యారెక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ సీన్‌లో ఈ సీన్‌లో ఇలా ఉండాలి. ఈ సీన్‌లున్నాయి మీకు. ఇలా చేయాలి అన్నట్టు మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేశారు మాకు.
హ్మ్. ఓకే.
ప్రతీది.
ఈ 'సూర్యుడో' సాంగ్‌లో బాగా కనెక్ట్ అయ్యి, ఎమోషనల్ అయ్యి ఆహ్, ఈ ఈ లైన్ నాకు బా నచ్చింది అనే లైన్ ఎక్కడ చెప్తావు నువ్వు?
హ్మ్. సాంగ్ మొత్తం ఒక్కో దగ్గర క్రేజీ లిరిక్స్ ఉంటాయక్క మొత్తం.
హ్మ్.
ఒక్కో ఫీల్ ఉంటది ప్రతిదానికి. అలా ఒకటి అని స్పెసిఫిక్‌గా చెప్పలేం గానీ, ప్రతీదీ సూపర్ ఉంటది లిరిక్.
ఓకే.
హ్మ్.
అంటే నీకిక్కడ ఒక పాయింట్ దగ్గర నాకు ఈ లైన్ బా నచ్చింది. నేను కనెక్ట్ అయిపోయాను.
హ్మ్.
ఆ టైప్‌లో ఏమైనా?
ఒకటైతే సైగ ఒకడైతే సైన్యం ఒకడే అని ఉంటది.
హ్మ్.
నెక్స్ట్ ఖడ్గం ఒకడైతే కలహాలు ఒకడివిలే అన్నట్టు.
ఓకే.
ఆ రెండు బా నచ్చాయి.
ఆ! బా నచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఓకే. అండ్ ఇంకొకటి ఆహ్, <smacks lips> like సినిమాలో ఆహ్, prabhas గారిని చూపించిన తర్వాత అక్కడక్కడ మీ సీన్ కొన్ కొన్నొస్తాయి.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ ఆహ్, prabhas గారితోనే షూట్ చేసారా? లేకపోతే మీరు సెపరేట్‌గా చేసారా?
లేదక్క మేము సెపరేట్ చేసాక అది ఎడిటింగ్‌లో వాళ్ళు పెట్టుకున్నారు.
ఎడిటింగ్‌లో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. నెక్స్ట్ ఆహ్, లైక్ ఇంకోటేంటంటే ఆహ్, <smacks lips> అంటే నీ మేకప్‌కి చాలా కష్టపడి ఉంటావు.
<chuckles>
ఎందుకంటే Prashanth Neel గారంటేనే ఒక బ్లాక్ థింగ్.
హ్మ్. హ్మ్.
సో, ఆ మేకప్‌కి ఎంత టైం పట్టింది? ఏ టైంకి మీరు షూట్‌కెళ్ళేవాళ్ళు? ఏ టైంకి లేసేవాళ్ళు అంటే లేసేవాళ్ళు? ఏ ఏ టైం ఏ టైంకి క్లోజ్ చేసేవాళ్ళు?
హ్మ్.
సో
ఆ టైమింగ్స్ స్టార్ట్ అయ్యే టైమింగ్, ఎండ్ అయ్యే టైమింగ్ ఇంకా బేస్డ్ అక్క. ముందు రోజు షూట్ ఎలా అయింది?
హ్మ్.
ఈరోజు ఏ సీన్స్ తీస్తున్నాం అనేది ప్రతిది ఒకరోజు ప్రతిరోజు ఇదే ఉంటదని కన్ఫర్మ్ ఉండేది కాదు.
హ్మ్.
బట్ మేకప్‌కయితే నాకు half an hour forty five minutes పట్టేది.
ఓహ్!
హ్మ్.
ఓకే.
ఆహ్, ప్రతీది లుంగీ కట్టడం కూడా డిఫరెంట్.
హ్మ్.
మా బొట్టు షేప్‌లో రావాలి. కాటుక కళ్ళు, జుట్టు మొత్తం వెనక్కి దువ్వడం.
ఓకే. ఓకే.
ఈ ముక్కు పుడక, చెవులకి, మెడలోవి, ఈ కడియాలు ఇవంతా టైం పట్టేది.
హ్మ్. ఏమన్నా ఇబ్బందయ్యేదా షూట్ చేస్తున్నప్పుడు?
ఆ! లేదు. పెద్ద ఇబ్బంది ఆ కలర్ కొంచెం అంటేది గానీ, ఇంకా పెద్ద ఇబ్బందయ్యేది కాదు.
ఓకే. ఓకే.
హ్మ్.
అంటే ఆహ్, మీ సీన్స్ స్టార్టింగ్‌లో ఏవైతే సీన్స్ ఉన్నాయో మీకు బాగా ఇష్టమ ఇష్టపడి చేసిన సీన్?
ప్రతీదక్క. ప్రతీదీ మా బెస్ట్ ఇచ్చేయాలన్నట్టే చేసాం గానీ, ఒకటి బావుంది, ఇంకోటి బాలేదన్నట్టు ఏది చేయలే.
అంటే ఈ క కడియం ఇయ్యడం కానీ, అమ్మ తినిపించడం కానీ.
హ్మ్. ఓహ్! సినిమాలో అంటారా?
ఆ! మూవీలో.
మూవీలో అంటారైతే నాకు ఆ ఇసిరేసేటప్పుడు స్లోమో షాట్ ఉంటది వర్షంలో.
హ్మ్.
అది ఫ్- నా ఫేవరెట్.
ఓకే.
హ్మ్. నా దాంట్లో.
దాని తర్వాత?
దాని తర్వాత ఇంకోటి వాడు సెల్యూట్ చేస్తే నేను టేక్ ఎ బో అన్నట్టు చేస్తా.
ఓకే. ఆ!
ఆ! అదొకటి. ఆ మాంటేజ్.
ఓకే.
హ్మ్.